Dear friends, ఈరోజు ఒక కుమార్తెకు లేదా ఒక ఆడబిడ్డకు తండ్రి వద్ద నుంచి కావాల్సినది ఏమిటి అన్న విషయం గురించి ఆలోచన చేద్దాం. What your daughter needs from you as a father is number 1, మొదటిగా వాల్యూ హర్. Value her. నీ కుమార్తెకు ఫస్ట్ మీరు విలువనివ్వడం నేర్చుకోండి. ఆడపిల్ల పుట్టగానే ఏడుపు మొహం పెట్టేటువంటి దిక్కుమాలిన సమాజంలో మనం ఉన్నాం. ఆడపిల్లని ముందుగానే తెలిస్తే అబార్షన్ చేసి చంపేసేటువంటి నీచమైన సమాజంలో మనం ఉన్నాం. ఆడపిల్లని చులకనగా చూసేటువంటి సమాజంలో మనం బ్రతుకుతున్నాం. అలాంటి సమాజంలో పెరుగుతున్నటువంటి నీ కుమార్తెకు తండ్రిగా నీ వద్ద నుంచి కావాల్సింది ఏంటంటే ఆమెకు విలువనివ్వడం. బైబిల్ ప్రకారం చూసినట్లయితే క్రీస్తు యేసునందు స్త్రీ అని పురుషుని భేదమేమి లేదు, అందరూ సమానమే. దేవుడు స్త్రీని పురుషుని ఇద్దరిని కూడా తన స్వరూపంలో తన పోలికలో చేశాడు. యేసుక్రీస్తు ప్రభు స్త్రీల కొరకు పురుషుల కొరకు ఇద్దరి కొరకు ఆయన చనిపోయాడు. రక్షణ దేవుడు అందరికీ, స్త్రీలకు పురుషులకు అందరికీ విశ్వాసం ద్వారా అనుగ్రహిస్తున్నాడు. దేవుడు అందరినీ సమానంగా చూస్తూ ఉన్నప్పుడు ఓ తండ్రి, దేవుడు నమ్ముకున్న ఓ తండ్రి, కుమారుడు మాత్రమే విలువైన వాడిగా చూడడం, కుమార్తెను చులకనగా చూడడం న్యాయమేనా, సమంజసమేనా? ఒకసారి ఆలోచించండి. కుమార్తె అయినా కుమారుడైనా ఇద్దరు కూడా దేవుని బహుమానమే. సరే, దయచేసి ఈ విషయాన్ని గ్రహించి నీ కుమార్తెకు విలువనివ్వడం నేర్చుకోవాల్సిందిగా మనం చేస్తున్నాను. రెండవదిగా నీ కుమార్తెకు నీ వద్ద నుంచి అవసరమైంది ఏంటంటే ప్రొవైడ్ ఫర్ హర్. అంటే ఆమెకు కావాల్సింది సమకూర్చాల్సిన బాధ్యత నీపైనే ఉన్నది. ఒక తండ్రిగా నీ కుమార్తెకు ఏమేమి అవసరమో అవన్నీ నువ్వే సమకూర్చాలి, అది నీ బాధ్యత. ఆహారం విషయంలో కావచ్చు, చదువు విషయంలో కావచ్చు, అన్ని విషయాల్లో ఆమెకు కావాల్సినవన్నీ సమకూర్చాల్సిన బాధ్యత తండ్రివైన నీపైనే ఉన్నది. నీ కుమార్తెకు కావాల్సిన విషయాల్ని అడిగి తెలుసుకుని ఆమెకి సమకూర్చే విషయంలో నువ్వు జాగ్రత్త వహిస్తున్నావా? చదువు చెప్పించడం, లేకపోతే బట్టలు కొనియడం, ఇవన్నీ అందరూ సహజంగా చేసేవే. కానీ నీ కుమార్తెకి అత్యవసరం ఏంటంటే ఏ గుడ్ role model.
ఒక మంచి మాదిరికరమైన తండ్రిగా నీవు ఉండటం ఆమెకు చాలా అవసరం. రేపొద్దున వివాహం గురించి ఆలోచించాలి అనుకున్నప్పుడు మా డాడీ లాంటి మంచోడు నాకు హస్బెండ్ దొరికితే ఎంత బాగుంటుంది, మా డాడీ మా మమ్మీని ఎంత ప్రేమిస్తాడు, అలాగే నన్ను కూడా ప్రేమించేటువంటి ఒక వ్యక్తి నాకు దొరికితే బాగుండని నిన్ను రోల్ మోడల్గా నీలో ఉన్న మంచి లక్షణాలు కలిగిన వ్యక్తిని కోరుకుని ఎతికేటువంటి వ్యక్తిగా ఆమె ఉంటే ఎంత బాగుంటుందో ఒకసారి ఆలోచించండి. సో మీ డాటర్కి అవసరం ఏంటంటే good role model. As a father you should set good role model. ఆమెకు కావాల్సింది ఆమె తల్లిని ప్రేమించే వ్యక్తిగా నువ్వు ఉండాలని ఆమె కోరుకుంటుంది. తద్వారా రేపొద్దున నన్ను కూడా అలాగే ప్రేమించే వ్యక్తి నాకు కావాలని ఆమె కోరుకుంటుంది. కాబట్టి మీ బిడ్డలకి మీరు మంచి రోల్ మోడల్గా ఉండవలసిందిగా మనం చేస్తున్నాను. మూడవదిగా ప్రొటెక్ట్ హర్. నీ బిడ్డని అన్ని రకాల కీడుల నుంచి సంరక్షించాల్సిన బాధ్యత, కాపాడాల్సిన బాధ్యత తండ్రిగా నీ మీదే ఉన్నది. కుమార్తెకి ఎటువంటి ప్రమాదాలు ఉన్నాయి, నీ బిడ్డకి ఎటువంటి ప్రమాదాలు ఉన్నాయి, ఎటువంటి కీడులు పొంచి ఉన్నాయి, ఎవరెవరి వల్ల సమస్యలు వస్తాయి అని ముందుగానే ఊహించి ఆమెకి కావాల్సిన ప్రొటెక్షన్ అందించాల్సిన బాధ్యత నీది. ఆమెకు అవసరమైన సందర్భాల్లో నువ్వు ఆమెకు తోడుగా ఉండి నేనున్నాను అని ధైర్యం, హామీని ఇవ్వాల్సిన బాధ్యత నీ మీద ఉన్నది. నీ బిడ్డకు నువ్వు సమయం కేటాయిస్తున్నావా? నీ బిడ్డకు నువ్వు అందుబాటులో ఉన్నావా? డబ్బిస్తున్నావు, చదువు చెప్పిస్తున్నావు, ఇదంతా ఓకే. బట్ ఆమెకు కావాల్సిన నువ్వు తోడుగా ఉన్నటువంటి ధైర్యం నీ బిడ్డకు కావాలి. అది నువ్వు అందిస్తున్నావా? ఒకసారి ఆలోచించండి. నాలుగవదిగా గైడ్ హర్. నీ బిడ్డకు కావాల్సింది ఏంటంటే నీ వద్ద నుంచి గైడెన్స్. ఆమెకి ఒక మంచి స్నేహితునిగా ఉంటూ చక్కటి సలహాలు, ఏది మంచి ఏది చెడు అని వివరించడం, ఏది దేవుని చిత్తానుసారమైంది, ఏది దేవుని చిత్తానుసారం కానిది ఆమెకి వివరించడం, స్నేహితుల్ని ఎంచుకునే విషయంలో గైడెన్స్, కెరియర్ విషయంలో గైడెన్స్, బైబిల్ చదివే విషయంలో గైడెన్స్, ప్రేయర్ చేసే విషయంలో గైడెన్స్, అబ్బాయిలతో మాట్లాడేటప్పుడు ఏ విధంగా జాగ్రత్తగా ఉండాలి, మోసపోకుండా ఉండాలంటే ఏమేం జాగ్రత్తలు తీసుకోవాలి, ప్రస్తుతం సమాజంలో ఉన్న పరిస్థితులు ఎలా ఉన్నాయి, ఇవన్నీ కూడా మీ బిడ్డకు మీరు వివరించాల్సిన, గైడెన్స్ ఇవ్వాల్సిన బాధ్యత మీ మీద ఉన్నది.
డియర్ ఫాదర్, ఓ తండ్రి, నీ కుమార్తె పట్ల నీకున్న బాధ్యత చాలా గొప్పది. దాని అన్నిటికీ కూడా విస్మరించవద్దు, నిర్లక్ష్యం చేయవద్దు. ఈ రోజు నుంచైనా నీ బిడ్డకి విలువనివ్వడం నేర్చుకో. నీ బిడ్డకు కావాల్సిన ఏంటో తెలుసుకుని వాటిని సమకూర్చడానికి సహాయపడు. నీ బిడ్డకి నీ ఉన్నావన్న హామీని, ధైర్యాన్ని అందించి ఆమెకు ఎల్లప్పుడూ కూడా ప్రొటెక్షన్గా నువ్వు నిలబడు. నాలుగవదిగా నీ బిడ్డకి కావాల్సిన చక్కటి సలహాలు, గైడ్లైన్స్ అందించేటువంటి ఒక మంచి స్నేహితునిగా నీవు ఉండాలి. బట్ నిజంగా ఓవరాల్గా ఈ నాలుగు కూడా పర్ఫెక్ట్గా అందించగలిగింది ఎవరంటే దేవుడు ఒక్కడే. కాబట్టి నీ బిడ్డను ఈ నాలుగుని పర్ఫెక్ట్గా సమకూర్చగలిగినటువంటి దేవుడి వైపు ఎల్లప్పుడూ కూడా నడిపిస్తూ, ఆ దేవుడిని యేసుక్రీస్తు యందు విశ్వాసంలోకి నడిపిస్తూ, ఆ దేవుడి మీద ఆధారపడే విధంగా, అలాగే నీవు ఒక మంచి గాడ్లీ ఫాదర్గా ఉండటం కోసం దేవుని సహాయం తీసుకుంటూ నీ బిడ్డకి ఆ దేవుడిని ఎల్లప్పుడూ జ్ఞాపకం చేస్తూ, ఆ ప్రభుని యేసు తనను ప్రేమిస్తున్నాడని, తన కోసం ఈ లోకానికి వచ్చాడని, తన కోసం ప్రాణం పెట్టాడని, చనిపోయి సమాధి చేయబడి మూడో రోజు తిరిగి లేచాడని, ఆ యేసుక్రీస్తు ప్రభువుని నమ్ముకుంటే పాపక్షమాపణ కలుగుతుందని, నిత్య జీవం కలుగుతుందని పదే పదే నీ బిడ్డకు నువ్వు తెలియజేయాలి. నీ బిడ్డని ప్రభులో నడిపించేటువంటి భాగ్యాన్ని వేరెవరికి ఇవ్వకుండా ఆ భాగ్యాన్ని నువ్వే సంపాదించుకోవాలి. అంటే నీవే పదే పదే నీ బిడ్డకు సువార్త చెప్తూ నీ బిడ్డని దేవుని వద్దకు నడిపించాలి. ఒకానొక రోజు నీ బిడ్డ నేను ప్రభువుని తెలుసుకోవడానికి, నేను రక్షణ పొందడానికి నాకు సువార్త చెప్పింది ఎవరో తెలుసా, మా డాడీనే అని చెప్తే ఎంత బాగుంటుంది. ఆ ప్రివిలేజ్ని మిస్ అవ్వద్దు. Okay fathers, I pray for you. May God help you to be good fathers to your daughters. May God bless us. All glory to God alone. Amen.